షైన్ టెక్ మీ ఇంటిని మరింత అందంగా మార్చాలనుకుంటున్నారా? స్పెషల్ అట్రాక్షన్ తో పాటు లివింగ్ కి perfect solution UPVC windows and doors, Bondada group.
Bigg Boss season 9లో ఇమాన్యుయల్కి నిజంగానే మోసం జరిగిందా? కప్పు గెలుస్తాడు, టాప్ 2లో పక్కా ఉంటాడు అనుకున్న ఎంటర్టైనర్ని చివరి నిమిషంలో కరివేపాకులా తీసేశారా? 15 వారాలు జనాన్ని నవ్వించి నవ్వించి కష్టపడినా చివరికి ఫలితం గుండు సున్నానా? కష్టానికి విలువ లేదు అంటూ రోహిణి చేసినటువంటి ఆ ఆవేదన పోస్టు ఇప్పుడు ఎవరిని ప్రశ్నిస్తోంది? అసలు ఇమాన్యుయల్ ఎలిమినేషన్ వెనుక దాగినటువంటి అసలు నిజాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. బిగ్ బాస్ సీజన్ 9లో అందరూ ఊహించింది ఒకటి, ఫినాలేలో జరిగింది మరొకటి. మొదటి వారం నుంచి తనదైన కామెడీతో నవ్వించి టాస్కుల్లో ప్రాణం పెట్టాడిన ఇమాన్యుయల్ ఖచ్చితంగా టాప్ 2లో ఉంటాడని, కప్పు కొట్టినా ఆశ్చర్యం లేదని ఆడియన్స్ అంతా ఫిక్స్ అయ్యారు. కానీ విధిరాత మరోలా ఉంది. మరి విన్నర్గా నిలుస్తాడు అనుకున్న ఇమాన్యుయల్ అనూహ్యంగా టాప్ 4లోనే ఎలిమినేట్ అయి బయటకు వచ్చేశాడు. ఈ ఫలితాన్ని చూసి అభిమానులే కాదు, ఆయన ఫ్రెండ్స్ కూడా షాక్ అయిపోయారు. ముఖ్యంగా జబర్దస్త్ రోహిణి తన మిత్రుడి ఓటమిని తట్టుకోలేక చాలా ఎమోషనల్ అయ్యారు. కష్టానికి తగ్గ ఫలితం రాలేదు అంటూ ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. అసలు ఏం జరిగిందంటే, గత 15 వారాలుగా హౌస్లో ఎంటర్టైన్మెంట్ అనే పదానికి పర్యాయపదంగా ఇమాన్యుయల్ నిలిచాడు. ఆటలో సీరియస్నెస్, మాటలో కామెడీ టైమింగ్ ఇవే ఆయన్ని టాప్ 5 వరకు తీసుకొచ్చాయి. సోషల్ మీడియా ఓటింగ్స్లో కానీ, ప్రేక్షకుల మద్దతులో కానీ ఇమాన్యుయల్ ఎప్పుడూ ముందు వరుసలో ఉన్నాడు. ఈసారి టైటిల్ విన్నర్ అతనే అవుతాడని చాలా బలంగా నమ్మినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఫినాలే రోజు ఎలిమినేషన్ ప్రాసెస్ జరిగేటప్పుడు ఎవరూ ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఇమాన్యుయల్ పేరు టాప్ 4లో వచ్చింది. టైటిల్ రేసు నుంచి ఆయన తప్పుకోవాల్సి వచ్చింది. ఈ ఫలితాన్ని చూసి అభిమానులే కాదు, ఆయన ఫ్రెండ్స్ కూడా నిజంగా షాక్ అయ్యారు. జబర్దస్త్ రోహిణి తన మిత్రుడి ఓటమిని తట్టుకోలేక చాలా ఎమోషనల్ అయిపోయింది. కష్టానికి తగ్గ ఫలితం రాలేదు అంటూ ఆవేదనగా మాట్లాడారు. తన స్నేహితుడు గెలవకపోయినా కనీసం టాప్ 2లో కూడా లేకపోవడంతో రోహిణి నిరాశకు గురైంది. సోషల్ మీడియాలో స్పందించింది, చాలా డిసప్పాయింట్ అయ్యాను ఇమాన్యుయల్, నువ్వు పడ్డ కష్టానికి ఫలితం మాత్రం రాలేదు, కానీ నువ్వే నా దృష్టిలో రియల్ విన్నర్ అని ఎమోషనల్గా పోస్ట్ పెట్టింది. ఎంటర్టైనర్స్ని జనం ప్రేమిస్తారు, కానీ ఓట్లు వేసి గెలిపించే విషయంలో ఎక్కడో చిన్న తేడా జరుగుతోంది అనే ఆవేదన ఆమె మాటల్లో స్పష్టంగా కనిపించింది. ఆమె పోస్ట్ ఇప్పుడు ఇమాన్యుయల్ ఫ్యాన్స్ మనసుని కదిలిస్తోందండి. అంతేకాదు, రోహిణి చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు వైరల్ కూడా అవుతున్నాయి. నిజమే కదా, సీజన్ మొత్తం అతడే నవ్వించింది. ఎక్కడ ఏదో కొంచెం గుంభనంగా ఉన్నా, కొంత నిర్లిప్తంగా ఉన్నా, నిరాశ నిస్పృహలో ఏదన్నా సీన్లు కనిపించినా అక్కడ వెంటనే ఏదో ఒక జోక్ వేసి నవ్వించి ఇటు టీవీలు చూస్తున్నటువంటి లక్షలాది ప్రేక్షకులను కూడా నవ్వించాడు అతను.
మరి అలాంటి వాడిని కనీసం టాప్ 2లో కూడా లేకుండా వేరే వాళ్లకు పట్టం కట్టడం ఎంతవరకు న్యాయం అని ఇమాన్యుయల్ ఫ్యాన్స్, నెటిజన్స్ క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఆటలో గెలుపోటములు సహజం, అందరికీ తెలిసేది. కొన్నిసార్లు అంచనాలు తప్పుతాయి, ఫలితాలు మారుతాయి. ట్రోఫీ రాకపోయినా ఇమాన్యుయల్ కోట్లాది మంది ప్రేక్షకుల మనసుల్ని గెలిచాడన్నది మాత్రం వాస్తవం. అదే నిజమైన గెలుపు. మరి ఇమాన్యుయల్ జర్నీ మీకెలా అనిపించింది? ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు స్పందించండి. మరి ఇమాన్యుయల్ జర్నీ మీకు ఎలా అనిపించింది? మీరు బిగ్ బాస్ చూస్తుంటే గనక ఇమాన్యుయల్ జర్నీని మీరు ఎట్లా చూస్తారు? నిజంగా అతనికి రావాల్సినటువంటి ఫలితం రాలేదు అని చెప్పి మీకేమన్నా అనిపిస్తుందా? Please comment.